వైసీపీ హయాంలో పంచాయతీ నిధులను దారి మళ్లించడంతో గ్రామాల్లో మౌలిక సదుపాయాలు కల్పించలేకపోయారు. ఫలితంగా ప్రజలకు తాగునీరు కూడా అందించలేకపోయారు. ఐదేళ్లలో కనీసం చెరువుల్లో పూడిక తీయకపోవడంతో తాగునీటికి ఇబ్బంది పడుతున్నారు. దాదాపు 15 గ్రామాలకు చెందిన 50,000 మంది దాహార్తిని తీర్చే సాగునీటి చెరువును సైతం వదిలేశారు. దీంతో ప్రజలు ఉప్పు నీటినే వాడుకుంటున్నారు.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలో సముద్ర తీర గ్రామాలే ఎక్కువగా ఉంటాయి. ఎక్కడ బోరు తవ్వినా ఉప్పు నీరే వస్తుంది. గుక్కెడు మంచినీటి కోసం ప్రజలు తంటాలు పడేవారు. ముఖ్యంగా బంటుమిల్లి మండలంలోని 15 గ్రామాల ప్రజలు తాగునీటి కోసం నిత్యం పోరాటం చేసేవారు. ప్రజల బాధలను తొలగించేందుకు 1994లో అప్పటి ఎమ్మెల్యే బోరుగడ్డ వేదవ్యాస్ బంటుమిల్లి మండలం మల్లేశ్వరంలో తాగునీటి పథకాన్ని మంజూరు చేయించారు. దీనికోసం మల్లేశ్వరం, చినపాండ్రాక పంచాయతీల మధ్యలో 18 ఎకరాలను కేటాయించారు. ఈ 18 ఎకరాల్లో పంపుల చెరువు తవ్వించి రక్షిత మంచినీటిని అందించారు. ఇక్కడి నుంచే 15 గ్రామాలకు తాగునీటిని సరఫరా చేసేవారు. బంటుమిల్లి, కృత్తివెన్ను మండలాల్లోని సముద్ర తీర గ్రామాలకు ఈ చెరువే ఆధారం. వైసీపీ పాలనలో ఈ పథకాన్ని అటకెక్కించడంతో తాగునీరు అందక ఆయా గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు.
20 సంవత్సరాలు, గత 20 సంవత్సరాల బట్టి నుంచి కూడా ఇదే సమస్య మాకు, నీళ్ళ సమస్య. ఏంటి అని అడిగితే పెద్దలందరినీ కాదు మీకు కొత్త చెరువు తవ్వేసాం, వచ్చేస్తున్నాయి నీళ్లు అని అన్నారు. ఏంటి కూడా ఏదీ లేదు మాకు. ఈ నీళ్ళ సమస్యని బంటుమిల్లికి ఈ నీళ్ళ సమస్య తీర్చాలని కోరుతున్నాం.
నీళ్ళు రావట్లే. ఒకళ్ళు వచ్చినా కానీ ఇటు బురదలే నీళ్ళు. 2 రోజులకు ఒకసారి వదులుతాడు. అయినా 2 బిందెలన్నా రావాలి ఇంటికి.
ఆ రోజుల్లో మల్లేశం గ్రామం మంచినీళ్ళు అంటే బందర్ మున్సిపాలిటీ మంచినీళ్ళకు పోటీగా ఉండేవి. మా ఊరు మంచినీళ్ళని పొరుగురు వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్ళేవాళ్ళు. మేము ఆ నీళ్ళే తాగేవాళ్ళం. అప్పుడు చాలా బాగున్నాయి ఆ నీరు. ఇప్పుడు ప్రస్తుతానికి కలుషితం అయిపోయింది. మరి మా గ్రామానికి పూర్వవైభవం వచ్చేటట్టుగా అలాంటి మంచినీళ్లు ఇప్పిస్తారని కోరుకుంటున్నాను.
అప్పట్లో ఇక్కడి నుంచి ఆర్టీసీ డ్రైవర్లు అవనివ్వండి, ఇతర ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళు క్యాన్లు పుచ్చుకెళ్ళేవాళ్ళు అనమాట. అంత డిస్టిల్ వాటర్ లాగా ఉండేది అనమాట, ప్యూర్గా ఉండేది వాటర్. ఎటు తిరిగి ఈ 10 ఇయర్స్ నుంచి మాత్రం 24 సంవత్సరాల్లో, ఇది 30 సంవత్సరాల్లో దాదాపు 12, 13 సంవత్సరాల నుంచి మాత్రం బాగా డ్యామేజ్ అయిపోయిందండి వాటర్. ఇప్పుడు మాత్రం ఇంకా బాగా డ్యామేజ్ అయిపోయిందండి వాటర్. కాబట్టి దీన్ని ప్యూరిఫై చేసి వాటర్ని మాత్రం మంచి వాటర్ని అందించవలసిన బాధ్యత ఎంతైనా ఉందండి దీనికి.
నేను సర్పంచ్కి ఎన్నుకోబడిన కాడి నుంచి మా బంటుమిల్లికి పంచాయతీకి అనేక సమస్యలు ఉన్నాయండి. ముఖ్యంగా డ్రైనేజ్ సమస్య, తాగునీటి సమస్య, ట్రాఫిక్ సమస్య. సమస్యలు ఎన్ని ఉన్నా కూడా మా సొంత నిధులతో ఇప్పుడు వరకు అది చేసుకుంటూ వచ్చాము. 14 ఎకరాలను కూడా మంచినీటి సమస్య కోసం మాకు ఉపయోగపడే విధంగా చూసుకోవాలని ఎన్డీఏ బంటుమిల్లి ప్రజల కోసము ఎన్డీఏ ప్రభుత్వం వారిని కోరుకుంటున్నామండి.
ఏళ్ల తరబడి నిర్వహణ లోపం కారణంగా మురుగునీరు సరఫరా అవుతోందని స్థానికులు వాపోతున్నారు. ఏటా వేసవిలో చెరువులో పూడిక తీయాల్సి ఉన్నా పాలకులు పట్టించుకోకపోవడం వల్ల పూడిక పేరుకుపోయింది. అరకొరగా మురుగునీరు వస్తుండడంతో ప్రజలెవ్వరూ ఈ నీటిని తాగడం లేదు. ఈ చెరువు పక్కనే మరో 15 ఎకరాల్లో 15 కోట్లతో మరో చెరువు నిర్మించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఉపాధి హామీ పథకం కింద చెరువు తవ్వకం పనులు సైతం చేపట్టారు. తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయాయి.
గత ప్రభుత్వంలో ఉపాధి హామీ పథకం పనుల కింద ఆ పనులు తవ్వారండి, సగం పనులు చేసి ఆపేశారు. తర్వాత ప్రభుత్వం మారింది, వైసీపీ ప్రభుత్వం వచ్చింది. అయితే ప్రభుత్వం కూడా ఏం పని చేయలేదు, పట్టించుకోలేదు అసలు. ప్రస్తుతం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సమర్థవంతమైన నాయకులు వచ్చారు. అందరూ కలిసి మా అందరికీ న్యాయం చేస్తారు, మా పరిసర ప్రాంత ప్రజలందరికీ న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం.
జనాభా అందరూ పెరిగిపోవటం వలన ఏ ఊరికి ఆ ఊరికి మంచినీళ్ళ కాటికి వసతికి బాగా ఇబ్బంది అవుతుంది. మా ఎమ్మెల్యే గారు కాది కృష్ణప్రసాద్ గారు, కూటమి నాయకులు అందరూ దీన్ని తవ్వించి మల్లేశ్వరానికి సపరేట్ ట్యాంక్ కూడా తవ్వించి చేస్తారని హామీ ఇచ్చారు. దాని గురించి కొంచెం త్వరితగతిన ఆలోచించి అందరికీ నీటి వసతికి ఇబ్బంది లేకుండా మంచినీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తారని కోరుతున్నాను.
ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ఇటీవలే జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పల హారిక 2 ఫిల్టర్ బెడ్లకు మరమ్మతులు చేయించారు. అయినా నీరు దుర్వాసన వస్తోందని స్థానికులు వాపోతున్నారు. కూటమి ప్రభుత్వమైనా 2 చెరువులను అభివృద్ధి చేసి తాగునీరు అందించాలని కోరుతున్నారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో నిలిచిపోయిన మంచినీటి చెరువు నిర్మాణ పనులను మళ్లీ పునర్ప్రారంభించి ఈ బంటుమిల్లి మండలంలో ఉన్న తమకు తాగునీటికి ఇబ్బంది లేకుండా చూడాలంటూ కూడా ప్రజలు కోరుతున్నారు. కెమెరామెన్ కోటితో శ్రీనివాస్, ETV news, Pedana, Krishna జిల్లా.